హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నది కావాలి జ్యోతి యూట్యూబ్ ఛానల్ అండి. నేను చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా. అందరు అందరికైతే హాయ్. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. అందరు బాగుండాలి, అందరు నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ ఛానల్ని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే వేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? నేనైతే ఇప్పుడు చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా, తప్పకుండా అందరూ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. కొద్దిగా కారం అయితే వేసుకుందాం, సరిపడా కారం, సరిపోయినంత ఉప్పు, చికెన్ పసుపు, అల్లం వెల్లిగడ్డ, కొంచెం కార్న్ఫ్లోర్, కొద్దిగా కొత్తిమీర, ఒక టీ స్పూన్ అంత ఆయిల్ అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ ముక్కలకి పట్టేంత మిక్స్ బాగా మిక్స్ చేసుకొని కారం అంతా ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కలిపేసుకొని మొత్తం మసాలా అంతా ముక్కలు పట్టించేసి ఒక పది పదిహేను నిమిషాలు మనం పక్కకు పెట్టేసుకుందాం. ఓకేనా? పెనం అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. పెనం పెట్టేసుకొని మనం గ్యాస్ ఆన్ చేసుకోవాలి. కొంచెం వేడయ్యాక ఆయిల్ అయితే వేసుకుందాం. డీప్ ఫ్రైకి ఫ్రైకి సరిపోయినంత. ఓకేనా? ఆయిల్ అయితే వేసుకున్నా. ఆయిల్ కొంచెం వేడెక్కాల. ఆయిల్ వేడెక్కేలోపు మనం చికెన్ రెడీ చేసుకున్నాం కదా ఇందాక, చికెన్ అయితే ఇట్లా అయ్యింది. చికెన్ మొత్తం ఇట్లా మసాలా అంతా ముక్కలకి పట్టేసింది. ఓకేనా? పది పదిహేను నిమిషాల వరకు అలాగ పెట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. ఆయిల్ మంచి ఫ్రై కావాలి ఫ్రెండ్స్. ఆయిల్ మంచిగా వేడెక్కితే మనకు చికెన్ ఫ్రై అంత మంచిగా అవుతుంది. ఓకేనా? ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేస్తాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఆయిల్ చాలా వేడైపోయింది ఫ్రెండ్స్. ఇట్లా ఒక్కొక్క పీస్ తీసుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకుందాం. ఓకేనా? మంచిగా జాగ్రత్తగా పీసెస్ని ఆయిల్ అయితే వేసుకుందాం. సరిపోయినంత ఫ్రై అయ్యాక ఇంకొకసారి మళ్ళీ వేసుకుందాం. ఇలా చూడండి, నూనెలా మంచిగా ఫ్రై కావాలి. ఇలా డీప్ ఫ్రై కొంచెం డీప్ ఫ్రై అయినాక మనం ఇట్లా తిప్పుకుందాం. ఒక సైడ్ వన్ సైడ్ కాలినాక ఇలా టర్న్ చేసుకుందాం. ఓకేనా? మంచిగా ఫ్రై కావాలి. పీసెస్ అన్నీ ఇలా ఫ్రై మంచిగా రెడ్ కావాలి ఫ్రెండ్స్. గోల్డ్ మంచిగా ఫ్రై చేయాలి. చూడండి, సిమ్లో పెట్టేయాలి. మంచి ఫ్రై అయ్యేదాకా చూస్తూనే ఉండాలి. ఓకేనా? రోటీస్లో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా బాబుకి చాలా ఇష్టం ఇట్లా చికెన్ ఫ్రై అంటే. ఓకేనా? ఇలా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే చికెన్ తొందరగా ఫ్రై అయిపోతుంది. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కినాక ఇట్లా స్పైసీ స్పైసీగా పైన మొత్తం స్పైసీగా లోపల స్మూత్గా ఉంటుంది. మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పీసెస్ మెత్తగా ఉడకాలి కాబట్టి. మనం సిమ్ ఎక్కువ మంట మీద చేస్తే తొందరగా మాడిపోతుంది. అందుకని చిన్నగా మంట మీద పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? చికెన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఓకేనా? ఇలా ప్లేట్లోకి అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఒక్కొక్కటి జాగ్రత్తగా తీసుకుందాం. మంచిగా ఫ్రై అయిపోయినాయి. నేనైతే అన్నీ ఫ్రై చేసి ప్లేట్లోకి అయితే తీస్తున్నా. ఓకేనా? మంచిగా ఫ్రై అయిపోయినాయి. పైన అంతా క్రిస్పీగా, లోపల స్మూత్గా అయినాయి చికెన్ పీసెస్. నేనైతే ప్లేట్లకు తీసుకున్నా. ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అది కూడా వేసేసాం.
ఓకేనా? ఇదిగోండి, మొత్తం వేసేసిన. ఇవి ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఓకే, నా చికెన్ ఫ్రై అయితే రెడీ అవుతుంది. ఇది కొంచెం ఫ్రై అయిపోయినాక దాదాపు అయిపోయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, సెకండ్ కూడా ఇక ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి మంచిగా. మంచిగా ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. మన chicken fry ready. Chicken fry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నాకైతే వచ్చిన, నాకు ఎలా వచ్చో అలా చేసిన ఫ్రెండ్స్ చికెన్ ఫ్రై అయితే. ఇదిగోండి chicken fry, yummy yummy chicken fry. పైన అంతా స్పైసీగా, లోపల మొత్తం స్మార్ట్గా ఉంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా, చికెన్ మొత్తం స్పైసీ స్పైసీగా, ఇదిగోండి స్మార్ట్గా మెత్తగా అయితే ఫ్రై అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతసేపు ఈ వీడియో చూసినందుకు thank you, thank you so much. అలాగే ఈ వీడియో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి, నన్ను అందరు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. బాయ్ మరి.